సీను ఆద్య చేతిలో ఆ గిఫ్ట్ని పెట్టేసి ఓపెన్ చేయమని చెప్తాడు. అప్పుడే బామ్మ, ఏంటి పద్మ వీటికి పిచ్చిగాని పట్టిందా, పిచ్చి అద్దాలు తెచ్చి వాళ్ళ అమ్మని చూడమని చెప్తున్నాడు అని బామ్మ అంటే, బామ్మ నువ్వు కాసేపు ఆగుతావా, కాసేపు ఉంటే నువ్వు కూడా చూద్దు కానీ ఆద్య నువ్వు చూడు అని ఆద్యని నువ్వు చూడు అని చెప్పగానే ఆద్య వాటిని చూస్తూ ఉంటుంది. అందులో ఉన్న వీడియోలో సంధ్య నడుచుకుంటూ వచ్చి హ్యాపీ బర్త్డే ఆద్య అని ఆద్యకి చెప్తున్నట్లు మనకి వీడియోని చూపిస్తూ ఉంటారు. ఆద్య ఏడుస్తూ thank you thank you మమ్మ అని చెప్తూ కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. అలా ఆ అద్దాలను తీసేసి ఆద్య సీనుకు కూడా thank you thank you so much Seenu అని చెప్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న రామలక్ష్మి, జానకి వాళ్ళు చాలా సంతోషపడుతూ ఉంటారు. చారు మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అమ్మో నా మొగుడు మామూలోడు కాదు, చచ్చిందాన్ని తీసుకొచ్చి బర్త్డే విషెస్ చెప్పించి తన ప్రేమను బ్రతికించుకునే ప్రయత్నం చేసేసాడు కదా అని చారు అనుకుంటుంది. అమ్మ ఆద్య అని కిషోర్ పిలవగానే, డాడ్ అమ్మ నాకు బర్త్డే విషెస్ చెప్పింది, కావాలంటే మీరు కూడా చూడండి డాడ్ అని ఆద్య దాన్ని ఆయనకి ఇస్తుంది. దాన్ని ఆయన చూస్తూ సంధ్య అని మురిసిపోతూ చూస్తూ ఉంటాడు. సీనయ్య నేను కూడా ఒకసారి చూడొచ్చా అని జానకి అంటుంది. చూడండి అత్తయ్య అని సీను ఇస్తాడు. సంధ్య దాన్ని సంధ్యను చూసి జానకి ఆ గత జ్ఞాపకాలన్నీ చూసుకుంటూ తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఒకసారి ఇలా ఇవ్వు నేను కూడా చూస్తాను అని బామ్మ అడుగుతుంది. చూడండి అత్తయ్య అని జానకి ఇస్తుంది, చూపిస్తూ ఉంటుంది. నానమ్మ ఇలా ఇవ్వు నేను కూడా చూస్తానని రామలక్ష్మి చూస్తుంది. ఇక వాళ్ళిద్దరు కూడా సంధ్యను చూసి చాలా షాకింగ్గా ఆశ్చర్యపోతూ ఉంటారు. Thank you thank you so much Seenu, సంధ్యని మాకు ఇలా చూపించినందుకు, సంధ్యని నువ్వు మళ్ళీ ఇలా ఇంటికి తీసుకొచ్చినందుకు thank you thank you so much Seenu అంటూ కిషోర్ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటాడు. సీనయ్య ఆద్యకి అందరూ రకరకాలుగా శుభాకాంక్షలు తెలిపారు. కానీ నువ్వు మాత్రం ఆద్యకి ఇష్టమైన ఎప్పుడు మర్చిపోలేని వాళ్ళమ్మని జ్ఞాపకంగా ఇచ్చి ఇలా విషెస్ చెప్పావు, చాలా బాగుంది అని రఘురామ్ కూడా సీనుని మెచ్చుకుంటూ ఉంటాడు. ఓకే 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 ఆద్య, ఇప్పుడు కేక్ కటింగ్ ఉంది కదా, దాన్ని పూర్తి చేద్దామా అని ఆదిత్య అంటాడు. అలాగే అని ఆద్య అంటుంది. బర్త్డే కేక్ మీద క్యాండిల్ వెలిగించి కేక్ కట్ చేయమని జానకి చెప్తూ ఉంటుంది. అలా కేక్ కట్ చేసి ఆద్య కిషోర్కి, కిషోర్ ఆద్యకి తినిపిస్తూ ఉంటారు. జానకి కూడా ఆద్యకి తినిపిస్తుంది. హ్యాపీ బర్త్డే ఆద్య అంటూ మళ్ళీ అందరూ ఆద్యకి విషెస్ చెప్తూ ఉంటారు. మళ్ళీ తర్వాత రామలక్ష్మి సీనుతో చాలా బాగుంది బావా, చాలా బాగుంది. సీనుతో చాలా బాగుంది బావా, కంగ్రాట్స్ బావా. ఆదిత్య తన ఇష్టాన్ని ఆద్యకు తెలియచెప్తే ఆద్య ఇష్టాన్ని ఆద్య ముందుకు తీసుకొచ్చావు నువ్వు నీ ప్రేమని గెలుచుకున్నావు బావా. ఆద్య చాలా సంతోషపడింది నీ మీద. ఆద్య ప్రేమ చూపించడం నాకు కనపడిపోయింది, ఇక నీకు తిరిగే లేదులే బావా అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. Thank you thank you Rama అని సీను కూడా చెప్తూ ఉంటాడు.
జానకి సీనుని తలుచుకుంటూ సంధ్యను తలుచుకుంటూ కూర్చొని బాధపడుతూ ఉంటుంది. జానకి ఏంటి అని అక్కడికి వస్తాడు. ఏం లేదండి, సీనయ్యకి ఆద్య అంటే చాలా ఇష్టం కదా, అలాగే ఆద్యకి కూడా సీనయ్య అంటే చాలా ఇష్టం. ఇప్పుడు చూడండి, ఆద్య సంతోషపడాలని ఆద్యకి ఎంతో ఇష్టమైన ఎక్కడ లేని వాళ్ళ అమ్మని తీసుకొచ్చి ఎలా చూపించాడు. ఆద్య కోసం సీనయ్య కొండ మీద కూతుని కూడా తీసుకురాగలడండి, అంత ప్రేమ చూపిస్తాడు. అందుకే వాళ్ళిద్దరినీ కలపాలని నా వంతు ప్రయత్నం నేను చేశాను, కానీ నేను ఓడిపోయానండి, ఓడిపోయాను అని జానకి బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆద్య అమెరికా అబ్బాయిని పెళ్లి చేసుకొని మనకి దూరంగా వెళ్ళిపోతుంది, అక్కడ ఎలా ఉంటుందో అన్న దిగులు నాకు జీవితాంతం ఉంటుందండి అని జానకి అంటుంది. దీనికి అంతటికి కారణం ఎవరు జానకి, సీనయ్యనే కదా అని రఘురామ్ అంటాడు. సీనయ్య ఆద్యని ఇష్టపడుతున్నాడని తెలిసినప్పుడు మనం వాళ్ళ ప్రేమకి అడ్డు చెప్పలేదు కదా, మనం వాళ్ళ పెళ్ళి కూడా చేద్దామనుకున్నాం, కానీ సీనయ్య కదా నాకు ఆద్య ఇష్టం లేదు, చారునే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. దానికి ఎవరేం చేస్తారు జానకి, ఇది ముమ్మాటికి సీనయ్య తప్పే. ఇప్పుడు ఎప్పుడో తెలుసో తెలియకో ఇప్పుడు చారుతో పెళ్లి జరిగిపోయింది. తాళి కట్టిన తర్వాత ఆ అమ్మాయిని భార్యగా అంగీకరించాల్సిందే కదా. అది చారుని ఇంకా జరిగిపోయిన వాళ్ళ ప్రేమ గురించి ఆలోచించి ఏమిటి లాభం, ఏమీ లాభం లేదు జానకి, ఇలా ఆలోచించడం కూడా తప్పే, కాబట్టి ఇవేమీ ఆలోచించకు, ఇంకేమీ ఇవన్నీ మర్చిపో అని చెప్పి రఘురామ్ అంటుంటాడు. పెళ్ళిళ్ళన్నీ స్వర్గంలో జరుగుతాయి, అందుకే మన చేతుల్లో ఏమీ ఉండవు, ఇంకేమీ మాట్లాడకు, మర్చిపో అని రఘురామ్ అంటాడు. తర్వాత రామలక్ష్మి కుర్చీలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అస్మిత ఫ్రెండ్ గ్రౌండ్లో నిలబడి ఫోటోలు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. ఏమి ఈ ఫోటో ఎలా ఉంది, ఈ ఫోటో ఎలా ఉంది అని ఫ్రెండ్ తను తీసిన ఫోటోల్ని అస్మితకు చూపిస్తూ ఉంటుంది. వావ్, భలే తీసావే ఫోటోలు, ఇంకెందుకు ఆలస్యం, సెండ్ చెయ్యి ఆ రామలక్ష్మికి ఈ ఫోటోలన్నీ కూడా ఆ ముద్దపప్పు చద్ది మూటకి సెండ్ చెయ్యి, తర్వాత ఏం చేయాలో ఏం మాట్లాడాలో అన్నీ నీకు చెప్పాను కదా అని అస్మిత అంటుంది. గుర్తుంది లేవే అని వెంటనే ఆ ఫోటోలన్నింటినీ కూడా రామలక్ష్మికి సెండ్ చేస్తారు. వెంటనే రామలక్ష్మి చూసుకుంటూ ఉంటుంది. ఏమే అప్పుడే బ్లూటిక్కులు కూడా పడిపోయావే, ఆన్లైన్లోనే ఉంది రామలక్ష్మి, ఇంకెందుకు ఆలస్యం, ఫోన్ చేయవే, ఫోన్ చేయి అని అస్మిత చెప్తూ ఉంటుంది. అప్పుడే ఫోటోలను చూసిన రామలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటే ఫోన్ కాల్ రావడంతో ఇక కర్ర పట్టుకొని పక్కకు వచ్చి హలో ఎవరు అని అడుగుతూ ఉంటుంది. ఏంటి ఫోటోలన్నీ చూసేసావా అని అడుగుతూ ఉంటే, ఎవరు నువ్వు, ఎందుకు ఆ ఫోటోలు తీసావు అని రామలక్ష్మి అడుగుతుంది. ఎవరో నేనే, నేను పంపించిన ఫోటోలు చూసావు కదా అని అస్మిత ఫ్రెండ్ ఫోన్లో అడుగుతూ ఉంటుంది. చూశాను, అయినా నువ్వు ఆ ఫోటోలు ఎందుకు చూసావు, నాకెందుకు పంపించావు అని రామలక్ష్మి అడుగుతుంది. నువ్వు ఆ ఫోటోలను చూసిన తర్వాత కూడా ఇలా మాట్లాడకూడదు రామలక్ష్మి, నిన్ను పక్కన పెట్టేసి మీ కోచ్ సార్ నిన్ను కాదని గ్రౌండ్లో అష్మితకి ఇంత క్లోజ్గా ఇంత బాగా ప్రాక్టీసింగ్ చేపిస్తున్నాడు అంటే దానికి అర్థం ఏంటి?
ఏంటి అర్థం? నా కాలు ఫ్రాక్చర్ అయింది కాబట్టి అస్మితకి నేర్పిస్తున్నాడు అని రామలక్ష్మి అంటుంది. అదంతా తప్పు రామలక్ష్మి, రామలక్ష్మి బెస్ట్ ప్లేయర్ అన్న వాళ్ళు ఇప్పుడు అస్మితకి ఎందుకు నేర్పిస్తున్నారు తెలుసా? నిన్ను పక్కకు తప్పించి అస్మితకు దగ్గర కావడానికి. అసలు నీ కాలు నిజంగానే ఫ్రాక్చర్ అయిందా, లేకపోతే సారు నీకు ఫ్రాక్చర్ అయింది అలా చెప్పించారా? ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి తెలుసుకుంటే నీకే తెలుస్తుంది అని అష్మిత ఫ్రెండ్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. లేదు కోచ్ సార్ అలాంటి వాడు కాదు, నువ్వెందుకు ఇలా చెప్తున్నావు అని రామలక్ష్మి అరుస్తూ ఉంటుంది. అయినా మా కోచ్ సార్ అలా ఎందుకు చేస్తారు అని అంటే, ఎందుకంటే రామలక్ష్మి నువ్వు తప్పుకో, నేను అస్మితకు దగ్గర అవుతానని ఏ సారు చెప్పరు కదా, ఇలాగే ప్రవర్తిస్తారు రామలక్ష్మి, నువ్వే అర్థం చేసుకోవాలి. నువ్వు ఇంట్లో కూర్చొని ఇలాంటి నీకు నువ్వే సర్టిఫికెట్ ఇచ్చుకుంటే సరిపోతుందా? ఒకసారి నువ్వు గ్రౌండ్కి వచ్చి చూడు, నీకే అర్థమవుతుంది మీ సార్ నిప్పో తప్పో అని ఫోన్ పెట్టేస్తుంది. హలో హలో అని రామలక్ష్మి పిలుస్తూ ఉంటుంది. అప్పటికే ఫోన్ పెట్టేసి ఉంటారు. అలా అస్మిత ఫ్రెండ్ రామలక్ష్మితో ఫోన్ మాట్లాడి పెట్టేయడంతో ఇక అస్మిత రమ్య ఇద్దరు హే సూపర్ బాగా మాట్లాడావు రమ్య అని హైఫై ఇచ్చుకుంటూ ఉంటారు. రామలక్ష్మి కోపంగా కర్రను పడేసి కుంటుతూ లోపలికి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. సీను ఆద్య బయటకు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి సీను ఏదో మాట్లాడాలని చెప్పావు అని ఆద్య అంటుంది. చూడు ఆద్య, నువ్వు ఆదిత్యని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. నాకు నువ్వు కావాలి ఆద్య, కావాలంటే మనం ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం, ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని సీను చెప్తూ ఉంటాడు. అప్పుడు చారు ఏమైపోవాలి, ఏడుస్తూ చచ్చిపోవాలా? అసలు నువ్వు తప్పు చేస్తున్నావు సీను, ఇదంతా కరెక్ట్ కాదు అని ఆద్య చెప్తూ ఉంటుంది. లేదు ఆద్య, ఇప్పుడు మేమిద్దరం కలిసి ఉంటే అది నేను చస్తూ బతకాల్సిందే, జీవితాంతం నేను చచ్చిపోవాల్సిందే. నాకు నువ్వు కావాలా ఆద్య, నువ్వు లేనిదే నేను ఉండలేను, నువ్వు లేకపోతే నా ప్రేమ సమాధి అయిపోతుంది, కాబట్టి నువ్వు కావాలి నాకు అని సీనుకి సీను ఎంత చెప్తున్నా అది తప్పని ఆద్య చెప్తూ ఉంటుంది. ఆద్య నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను ఆద్య అని సీను చెప్తాడు. సరే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని ఆద్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అప్పుడే సీను విషం బాటిల్ తీసుకొని తాగేస్తూ ఉంటాడు. ఆద్య రఘురామ్ ఎలా కాపాడతారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.